Hallelujah, hallelujah, hallelujah.
గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్భటించెదము.
యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభములను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు సువార్త 16వ అధ్యాయము 6వ వచనం. అందుకతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెదుకుచున్నారు. ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు. వారు ఆయనను ఉంచిన స్థలము చూడుడి. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ ఈస్టర్ శుభములను తెలియజేస్తూ దేవుడు మీ అందరి జీవితాలలో క్రీస్తు యొక్క పునరుద్ధాన శక్తిని దేవుడు మీకు అందరికీ అనుగ్రహించాలని, మీరందరూ కూడా పునరుద్ధాన బలము చేత నింపబడి క్రీస్తుకు సాక్షులుగా ఆయన పునరుద్ధాన సువార్తను సకల ప్రజలకు అందించగలిగినట్లు అటి దైవకమైన పునరుద్ధాన బలము చేత ఈ ఉదయకాలము ప్రభు మనందరినీ బలపరుచునుగాక. ఆమేన్. క్రీస్తునందు సహోదరి సహోదరుడా, పునరుద్ధానమును గూర్చి ఈ ఉదయకాలము మనము ధ్యానము చేద్దాం. యేసు క్రీస్తు ప్రభుల వారు దేవుని కుమారుడు. ఆయన ఈ లోకానికి సర్వ మానవాళి యొక్క పాప ప్రాయశ్చిత్తము కొరకై ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఆయన సర్వ మానవాళి యొక్క పాపము నిమిత్తము ఆయన సిలువ వేయబడి, ఆయన చనిపోయి, ఆయన సమాధి చేయబడి, మూడవ దినమున ఆయన పునరుద్ధానుడై ఆయన తిరిగి లేచాడు. ఆయన తిరిగి లేవలేదు అని ఆ దినములలోనే అప్పటి ప్రభుత్వము, అక్కడున్నటువంటి కొంతమంది వ్యక్తులు దుష్ప్రచారం కూడా చేశారు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన తిరిగి లేవడము ద్వారా ఆయనే దేవుడని రుజువు చేయబడ్డది. ఆయనే రక్షకుడు, ఆయనే విమోచకుడు, ఆయనే మనలను నిత్యత్వము చేర్చగలిగినటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం. ఆ యేసు క్రీస్తు ప్రభుల వారిని వెంబడించినటువంటి కొంతమంది స్త్రీలు ఆయన చనిపోయిన తరువాత ఆదివారం ఉదయము అనగా మూడవ దినమున వారు పెందల కాడే లేచి సమాధి వద్దకు వారు యేసు దేహమునకు సుగంధ ద్రవ్యములను పూయవలెనని వారు వెళ్ళినప్పుడు అక్కడున్నటువంటి ఆ సమాధి యొక్క రాయి పొర్లించబడి ఆ సమాధి ఖాళీగా ఉంది. అప్పుడు దేవదూతలు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, ఆయన గలిలయకు వెళుచున్నాడని మీరు వెళ్లి శిష్యులకు తెలియచేయండి అన్నప్పుడు వారు ఆ సమాధిలో చూచినప్పుడు అక్కడ యేసు ప్రభులు వారు లేరు. ఆయన మరణమును జయించి తిరిగి లేచారు. దేవునికి స్తోత్రం. క్రైస్తవ విశ్వాసమునకు, క్రైస్తవ జీవితానికి పునాది ఈ పునరుద్ధానమే. ఆయన మృతులలో నుండి లేపబడ్డాడు. ఆయన ఒక్కడే మరణాన్ని జయించారు. ఈరోజు మనందరము కూడా ఈ పునరుద్ధాన బలము చేత ఈ పునరుద్ధాన సువార్తను అనేక మందికి మనము ప్రకటించవలసిన వారమై ఉన్నాం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎవరు విశ్వసించినా విశ్వసించకపోయినా, యేసు క్రీస్తు ప్రభుల వారు పునరుద్ధానుడయ్యాడని ఆయన సమాధి ఈ రోజు వరకు మనకు సాక్ష్యముగా తెలియచేస్తుంది. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన సస్య శరీరుడిగా ఉన్నప్పుడు ఆయన బోధించినటువంటి బోధలు, లేక ఆయనను గూర్చి ప్రవక్తలు ప్రవచించినటువంటి లేఖనాలు సత్యమైనవి అని ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచారు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో నుండి 16వ సంకీర్తన 10వ చరణాన్ని చదువుదాం. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. కొన్ని వందల సంవత్సరముల క్రితం ఆయన సజీవుడిగా తిరిగి లేస్తాడని, ఆయన శరీరము కుళ్ళు పట్టదని యేసు క్రీస్తు ప్రభుల వారిని గురించి చెప్పబడిన ప్రతి లేఖనము కూడా సత్యమైందని ఆయన పునరుద్ధానము ద్వారా ఆయన రుజువుపరిచారు. యోహాను సువార్త 10వ అధ్యాయము 17వ వచనము 18వ వచనం. నేను దానిని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. నా తండ్రి వల్ల ఈ ఆజ్ఞ పొందిన నేను. రెండవదిగా ఆయన పునరుద్ధానము, ఈయన దేవుని కుమారుడు, ఈయన అధికారము కలిగిన వాడు. తన ప్రాణాన్ని పెట్టడానికి అధికారం ఉంది, మరలా ప్రాణాన్ని తీసుకోవడానికి కూడా అధికారం ఉంది. ఇక సృష్టిలో ఇక ఎవరికి ఇట్టి అధికారం లేదు. అందుకే ఆయన దేవుని కుమారుడని రుజువు చేయబడ్డాది. దేవునికి స్తోత్రం. ఆయనను గూర్చి చెప్పబడిన లేఖనాలు నెరవేర్చబడ్డాయి. దేవుని కుమారుడని రుజువుపరచబడ్డదే పునరుద్ధానము ద్వారా. పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 23వ వచనము నుండి చదువుదాం. మరియు ఆ యాజకులు మరణము పొందుట చేత ఎల్లప్పుడూ ఉండ సాధ్యము కానందున అనేకులయ్యిరు గాని ఈయన నిరంతరము ఉన్నవాడు గనుక మార్పులేని యాజకత్వము కలిగిన వాడాయెను. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు నిరంతరము యాజకత్వము జరిగించుటకు ఆయన నిరంతరము జీవించుచున్నాడు. అనగా ఆయన పునరుద్ధానుడయ్యాడు. ఆయన పునరుద్ధానుడు గనుక నిరంతరము ఆయన యాజకత్వము చేయడానికి, అనగా మన పక్షముగా తండ్రి యొద్ద విజ్ఞాపన చేయుటకు నిరంతరము ఆయన జీవించుచున్నాడు. ఈయనే మనలను నిత్య జీవములోనికి తీసుకెళ్ళగలిగినటువంటి వాడు. ఈయన మాత్రమే మనకి పరలోకాన్ని ఇవ్వగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క పునరుద్ధానము దేవుని పిల్లలమైన మన జీవితములో గొప్ప జయ జీవితాన్ని కలగచేసింది. ఆయన మరణమును జయించి ఆయన తిరిగి లేచాడు. ఈ రోజు ఎవరైతే ఆ పునరుద్ధానుడైన యేసును విశ్వసిస్తారో వారి జీవితాలలో పాపము మీద, లోకము మీద, శరీరము మీద, సమస్త విషయాలలో దేవుడు మనందరికీ కూడా పునరుద్ధాన శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన శక్తి ద్వారా వీటిని మనము జయించలేము, కానీ పునరుద్ధాన బలము చేత మనము వీటన్నిటిని కూడా మనము జయిస్తాము, దేవునికి మహిమకరంగా జీవిస్తాము. ఈరోజు మనందరము కూడా పునరుద్ధాన బలాన్ని పొంది మనము క్రీస్తుకు సాక్షులుగా, ఆయన రాజ్యానికి వారసులుగా, అనేక ఆత్మలను సంపాదించేవారిగా ప్రభు మనందరినీ ఈ ఉదయకాలము అట్టి పునరుద్ధాన బలము చేత దేవుడు మనల్ని నింపి బలపరిచి ప్రభు మనలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాలలో మీ దైవకమైన ఈ పునరుద్ధాన శక్తిని కలగచేసి వారిలో ఉన్న ప్రతి బలహీనతల నుండి మీరు విడుదలను చేసి వారి జీవితాలలో రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదాన్ని కలగచేయమని, మేమందరము మీ పునరుద్ధాన బలము పొంది మీకు సాక్షులుగా జీవించినట్టు ఈ అంత్య దినాలలో మేము సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరచినట్లు అట్టి మీ పునరుద్ధాన బలమును ప్రతి ఒక్కరికి మీరు కలగచేసి, ఎవరైతే ఇంకా మిమ్మల్ని అంగీకరించిన వారు ఉన్నారో వారందరినీ మీరు ఆకర్షించి వారి జీవితాల్లో గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించి మీ పునరుద్ధాన బలము చేత నింపి పునరుద్ధాన సంతోష సమాధానాలను మాకందరికీ దయచేసి మేమందరము మీ నిత్యత్వము చేరు వరకు మీ ఆత్మను మాకు తోడుగా ఉంచి నడిపించమని, విశేషంగా పరీక్షలు రాస్తున్న బిడ్డలకు మీరు సహాయము చేయమని, బలహీనులను మీరు ముట్టి స్వస్థపరచమని, మీ ఉన్నతమైన కార్యాలను మీరు జరిగించి ప్రతి ఒక్కరిపై మీ పునరుద్ధాన బలమును కలగచేసి మీరే బలపరిచి మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.